125వ దావీదు కీర్తన. యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుట తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయు వారితో కూడా యెహోవా కొనిపోవును. ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. 125వ కీర్తన 1వ వచనము. యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. ఈ కీర్తనలో యాత్రికుడు సీయోను కొండను చూస్తున్నాడు. సుదీర్ఘ భవిష్యత్తులోకి చూస్తున్నాడు. ఫిలిప్పీ 1:4, మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. ఇదే నిరీక్షణతో ముందుకు మనము చూస్తున్నాము. 125వ కీర్తన సమక్షమును, క్షేమమును, భద్రతను ప్రకటిస్తుంది. ఇజ్రాయేలు జాతి ఉజ్జీవాన్ని ప్రవచించుచున్నది. యాత్రికులు యూదయను చూచి యెరూషలేము చుట్టూ ఉన్న కొండలను, పర్వతాలను పరిశీలించి ఆనందిస్తున్నారు. 1, 2 వచనాలు. విశ్వాసులు స్థిరంగా నిలిచి ఉండాలి. దేవుడు తన ప్రజలను నిర్దోషులుగా తన ఎదుట నిలవబెట్టుకుంటాడు. ఆయన అందుకు సమర్థుడు. నీతిమంతుల స్వాస్థ్యాన్ని దేవుడు కాపాడుతాడు. సైతాను నీతిమంతులను ఏమీ చేయలేడు. రాజదండము దేవుని చేతిలో ఉన్నది. ఈ లోకం సైతాను వంశంలో ఉన్నది. మనము దేవునికే లోబడాలి, సైతానుకు భయపడకూడదు. 4, 5 వచనములు. దేవుడు మనకు క్షేమమును, భద్రతను అనుగ్రహించాడు. అందుచేత మనము ఈ లోకము నుండి ప్రత్యేకింపబడిన వారమై జీవించాలి. యాకోబు 2:20లో క్రియలు లేని విశ్వాసము మృతము. అనగా మన విశ్వాసము సజీవమైనదై పనిచేసేదై ఉండాలి. పనిచేయలేని విశ్వాసము చచ్చు విశ్వాసము, అది మృతతుల్యమే. యెరూషలేము రాజ్యాధికారము దుర్మార్గుల చేతిలో ఉన్నది. విశ్వాసులను వారేమీ చేయలేరు. వారు క్షేమంగానే ఉంటారు. దుష్టపాలన అంతమవుతుంది. ఈ కీర్తన ముగింపులో ప్రార్థన ఒక భవిష్యత్ వాక్కును చూపిస్తుంది. ఐదవది, ఇజ్రాయేలు మీద సమాధానం నిలిచియుండునుగాక. యెహోవా యందు, యేసయ్య యందు విశ్వాసము గలవారే నీతిమంతులు, న్యాయవంతులు. న్యాయం, మంచితనం, నిజాయితీ ఇవన్నీ మన విశ్వాసానికి ఫలితాలు. అనేక జాతులు లేచినట్లే లేచి పతనమయ్యాయి. యెరూషలేము భూమిని యుద్ధాలు ముంచి ఎత్తాయి. సీయోను పర్వతం మాత్రము కదలకుండా ఉంది. విశ్వాసులు అనంత యుగాల కోసము సిద్ధపరచబడి ఉన్నారు. విశ్వాసులు అనంత యుగాల కోసము సిద్ధపరచబడుతున్నారు. విశ్వాసులమైన మనము నిత్యత్వ పిల్లలం. యెరూషలేం పర్వత ప్రాంతంలో ఉంది, దాని చుట్టూ కొండలున్నాయి. అలాగే దేవుడు తన ప్రజల నిరీక్షణ కవచములాగా ఆవరించి ఉన్నాడు. దేవుడు తన వారిని ఎన్నడూ విడువడు, ఎడబాయుడు. దుర్మార్గుల పాలనలో విశ్వాసులు అప్రమత్తంగా మసలుకోవాలి. ఆయన మనకు సజీవ సన్నిధి. దేవుని నామమందు విశ్వాసముంచిన ప్రజల తరహా ప్రత్యేకమైనది. విశ్వాసులు స్థిరులు, సీయోను కొండలాంటి వారు. యెహోవా సన్నిధి ఆయన ప్రజలను ఆవరించి ఉంటుంది. ఆయన మనకు ఉన్నత దుర్గము, ఆయన మనకు రక్షణ శృంగము. భక్తిహీనులు అధికారంలో ఉన్న నీతిమంతులను కదల్చలేరు. ఎగ్జాంపుల్ దానియేలు, మోర్దెకై. యెహోవా తన ప్రజలకు చేసిన చేస్తున్న మేలు ఎంతో గొప్పది. సీయోను కొండ ఆధ్యాత్మిక సత్యాన్ని, చారిత్రాత్మక వాస్తవాన్ని మనకు జ్ఞాపకము చేస్తుంది. కీర్తన 78:68. యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. సినాయి కొండ క్షేమానికి, భద్రతకు చిహ్నంగా ఉంది. ఎప్పుడైతే మనము ఆయన ఆజ్ఞలకు లోబడి విశ్వాసం ఉంచి ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ ఆయనను పోలి ద్రాక్షవల్లిలోని తీగలాగా అంటుకట్టబడి ఆయనతో నడిచిన ఎడల యెరూషలేము చుట్టూ పర్వతం నుండి కాపాడబడుతున్నట్లు ఆయన మన చుట్టూ ఉంటూ తన మహిమ నిత్య రాజ్యానికి మనలందరినీ చేర్చుకుంటాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ తోడై ఉండునుగాక. Amen, amen, amen.